పద్దెనిమిది వందల డెబ్బై ఏడు నవంబర్ తొమ్మిది మహమ్మద్ ఇక్బాల్ పాకిస్తాన్లోని సియాల్కోట్లో జన్మించారు. ద్విజాతి సిద్ధాంతాన్ని ప్రతిపాదించి దేశ విభజనకు కారకమైన ముస్లిం లీగ్ పార్టీకి అతిపెద్ద నాయకుడైన జిన్నాకి మహమ్మద్ ఇక్బాల్ కుడిభుజంగా వ్యవహరించారు. పాకిస్తాన్ ఏర్పాటు చేయడానికి చేసిన మేధో పోరాటానికి మహమ్మద్ ఇక్బాల్ సహకరించడం జరిగింది. ఈయన వ్రాసిన సారే జహాఁసే అచ్ఛా గీతంలో మర్మగర్భంగా భారతదేశాన్ని ఇస్లామిక్ దేశంగా మార్చే తన ఉద్దేశాన్ని చొప్పించడం జరిగింది. నేటికీ కూడా అధిక శాతం మంది భారతీయులు ఈ విషయం తెలియకుండానే ఆ గీతాన్ని దేశభక్తి గీతంగా పాడుకోవడం జరుగుతోంది. జిన్నాకి ముస్లిం వర్గాల మద్దతుతో పాటు బ్రిటిష్ వాళ్ళ పరోక్ష మద్దతు కూడా లభించింది. దేశానికి స్వాతంత్ర్యం తెచ్చామని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ జిన్నా వ్యూహాలకి వ్యతిరేకంగా, బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పనికి వచ్చే ఎటువంటి వ్యూహాలు ఆలోచించలేదు, అమలు చేయలేదు. సేకరించి అందించిన వారు వజ్జల శ్రీనివాసులు గారు. వారికి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.